జర ఒక్క నిమిషం.
Okay done. అదేనమ్మా కొంచెం అటు ఇటు సైడ్ వేయండి.
భవానక్క బయటికంట రండి, ఇద్దరు ముగ్గురు డోర్ అంట మంచిగా తీయండి, వెనక్కి జరగండి.
పట్టుకోండి మీరు ఫస్ట్ ఆకు.
ఆ బియ్యం పోసేటోళ్ళు ఎవరో ముందుకు రాండి అమ్మా. లేదు. అక్కడ ఉండు అట్లా.
లక్ష్మి అంటే ఆ డబ్బా నుండి చార్జర్ ఇయ్యరా?
ప్రేమ
వైర్.
ఇది అక్కడ
నిండు చేయండి పొగ.
కావాలి అట్లా మళ్ళీ అప్పుడు వాడదాం అక్క. ఇది ఫస్ట్ ఆర్తి అని బియ్యం పోసినాక అది వాడదాం అప్పుడు.
మమతక్క మమతక్క
కళ్యాణి మంగళం, వాణి మంగళం, కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, జనని మంగళం, జగజ్జనని మంగళం, జనని మంగళం, జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, లలిత మంగళం, శుభచరిత మంగళం, లలిత మంగళం, శుభచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం.
కిందికి పెట్టండి ఇంకా. అది ఇది కరెక్ట్. మంచిగా కూర్చొని కలుపుకోండి. 5 నిన్న చంద్రకళ కూడా ఆడనే కలుపుకొని వచ్చింది ఇంట్లో.
మీది మీరు చేసుకోండి, నాది నేను చేసుకుంటా.
మళ్ళీ లేట్ వచ్చింది మరి. రోజు అభిషేకానికి రావాలి.
చాలా నెయ్యి చూడండి.
ఒక్కొక్కరు రావాలి. చేస్తాక మలుపు తీయవా?
ఒకరొకరు ఒకరొకరు పోయండి.
మలుపు పెట్టుకోరా ఇట్లా తీసుకుంటా. అవతల జరుగు, నువ్వు అవతల జరుగు.
అది ఒకరొకరు పోస్తుండండి, బాగుంటుంది.
పోస్తుంటే ఫేసులు కనిపిస్తాయి మంచిగా.
మొన్న అమ్మవారి పాటలు పెట్టి, మొన్న అమ్మవారి పాటలు పెట్టి తీసిండు వీడియో, మంచిగా వచ్చింది.
నిదానంగా చేసుకుందాం తల్లి.
అమ్మవారి పాటలు కాపీరైట్లు వాడతాయి.
దారం ఉందా?
రెడీ. లోపలికి వెళ్తే వెళ్ళండి, అటు సైడ్ ప్లేస్ ఉంది.
నువ్వు అక్కడ కట్టకు.
చిన్న పాప.
ఇటు రెండు ఒక్క అడుగు మనకు కనిపిస్తుంది. ఓ అక్క, నువ్వెందుకు వస్తున్నావు?
నేనే ఉన్నామన్నా, ప్లేస్ ఖాళీ ఉందని.
ఖాళీగా ఉందన్న.
పోస్తురా ఇప్పుడు? పోస్తే బయటకు వచ్చేసేయండి.
మొన్న అందరినీ జరిపిండు అందుకే అంటున్నా.
ఇగో ఫస్ట్ సారి పెట్టేటప్పుడు ఇక్కడ చూడండి, చూసుకుంటా పోయండి. అలా పెట్టండి ఒకసారి. రైట్, ఇప్పుడు చూడండి. రైట్, ఇంకా పోసుకోండి, ఇంకా కంటిన్యూ. మన విగ్రహం అంత ఉంటుంది అక్క, అంత ఉంటుంది విగ్రహం మనది.
నిలబడు.
అభిషేకానికి అలంకరణ చేస్తే సూపర్ ఉంటుంది. అక్క నువ్వు కొంచెం ఒకరొకరు
వేరే అతను తీసుకొస్తాడంట 2 డేస్కి ఒకసారి.
ఒకసారి కౌంటింగ్ చేసుకో ఎంతమంది
ఒకరు
ఇప్పుడు ప్యాకెట్ అదే పోసినాం.
పోసుకుంటే ఇక్కడ చూడు అక్క, ఫస్ట్ టైం
కొన్ని కొన్ని అయినప్పుడే కొంచెం.
పోసుకుంటే ఇక్కడ చూడండి ఒకసారి.
అక్కడ పోసుకుంటే ఇక్కడ జున్నీకి రాదుగా, మేడ ఇట్లా అవుతుంది.
రైట్, సరే కానీ
అక్క, ఒక్కసారి ఎంతమంది లెక్క పెట్టాలి. ఆహా, అక్కడ మొత్తం
సార్లు అనండి అయిపోతుంది.
ఏ ఎందుకు ఇట్లా అను?
అదే కొన్ని కొన్ని 5 సార్లు తీద్దాం.
అగరబత్తులు కూడా పెట్టు.
కొన్ని కొన్ని
అవి తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు అంటనే.
పెట్టుకోవచ్చు.
అవును.
అదే కొన్ని కొన్ని పోయండి. మీరు పోయిపోండి.
అమ్మా ఇటు సైడ్.
వస్తుంది వస్తుంది.
ఉన్నకాడ 9 మంది అని అవుతారు, పోయిపోండి. రెడీ అయినాక పసుపు పట్టిస్తా పోండి. ఇక మళ్ళీ బియ్యం పోసరికి టైం పడుతుంది. మళ్ళీ ఆమె ఎల్బీ నగర్ పోవాలి. ఇయ్యనా?
దేవునికి పెట్టలేదా?
అదే ఇప్పుడు బియ్యం పోసేసరికి టైం పడుతుంది కదా.
నువ్వు తాంబూలం ఇయ్యవా అమ్మవారు?
ఇస్తా ఇస్తా.
ఇచ్చినాక ఆమెకి మొక్కలు బియ్యం
ఇగో అమృతక్క అది తీసుకొని రా, ఒకటి అమ్మవారికి పెట్టినాక చిట్టుకిచ్చి పంపి.
నువ్వు పోసినావు, తాంబూలం ఇచ్చేయి. మళ్ళీ మళ్ళీ ఏం పోయేస్తారు?
తెచ్చిన నైవేద్యం కూడా ఆడ పెట్టేసి ఆకులో పెట్టి పక్కకు.
అది పోకలు ఇద్దామని పోకలు ఒకటి
ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం అమృత,
పోయండి.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగు.
ఒక్కరు పోసినాక ఒకరు వండమ్మా.
ఎంతమంది?
7. తాంబూలం ఒకసారి పట్టుకో
తాంబూలం.
నెక్స్ట్ రండి, బియ్యం పోసిన రండి. భవనక్క రా.
ఆహా, ఆ బియ్యం పోసినాక మీ బియ్యం కూడా అందరు పోయండి.
అక్క, కొంచెం జరుగు.
ఆమె 9 ఆమెనే కంప్లీట్ చేసింది.
9 అక్కనే, ఈ అక్కతో 9.
9 మంది అంటే కంప్లీట్ అయ్యిందంటే వేసేసాయి భవాని.
ఇప్పుడు ఈమె లాస్ట్ 9.
ఆగుండి పోదురు కానీ.
ఇవాళ ఉంది కదా బాటిల్, ఆ బాటిల్ ఇరా. అక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ చూడక్క భవనక్క. రైట్
తాగినాయా? అలా కలుపుకొచ్చిన చిన్న దాంట్లో
కలుపుకొచ్చినాడు చూడు.
రైట్. ఇటు సైడ్ తిరిగి పెట్టక్క.
రాదా ఇటు సైడ్.
అక్కకే, భవానక్కకి ఇచ్చే.
అగరబత్తులతో పెడతారా?
అందుకే ఇక్కడ అలంకరణ చేసినప్పుడు వచ్చినప్పుడే అక్కడ ఆయన మొక్కుకొని ఇక్కడ రావాలి.
వెలుగు ఇచ్చిన అక్కకు
పెద్ద మనిషిని
నువ్వు పువ్వులు పక్కకు పెట్టు.
మొక్కుకొని ఇక్కడ రావాలి. పోయి రావచ్చు, పోయి రావచ్చు.
సరే స్వామి, రేపు 3 రోజులే స్వామి.
ఇలా శనివారం పోవాలి ఖచ్చితంగా.
చేసావా నిజంగా? మంచిగా చేసావా? నిజంగా చేసావా? చేసావా మంచిగా? ఫోన్
చేసిన బిజీ వస్తుంది మళ్ళీ.
ఇప్పుడు కరెక్ట్ అమ్మవారు వచ్చినట్టు లెక్క.
బియ్యం పోయని వాళ్ళు రెడీగా ఉండండి అమ్మా. పోయని వాళ్ళు అందరు ఇక్కడ వచ్చి లైన్గా ఉండండి.
ఎటువైంది పిల్లలు ఉన్నారా? 11 గంటలకు వస్తారు.
పద్మ వేసుకున్నావా?
వేసుకోండి అందరూ, రెండు రెండు వేసుకోండి అందరు.
వేసుకోమని వాళ్ళ సైజ్.
లేదు, చెప్పిన ఇద్దరిని తీసుకొని వస్తాను. అది చిన్నపిల్లలకు చేస్తాను పసుపు బొట్టు.
ఏమి లలిత ఏముంది అలా?
సరే 11 గంటల కదా మంచి ఇప్పుడు వచ్చి ఉండలేరు అంతసేపు.
ఇంకెవరైనా ఉన్నా సరే చిన్నపిల్లలు
మేము
ఓకే.
మనం అప్పుడే ఆవలిస్తుంది, ఆకలి అవుతుంది.
ఎందుకు ముందు ఇంటిమేషన్ ఇవ్వకుండానే పోద్దాం అనుకున్నావు.
మళ్ళీ మేము నువ్వు నిద్ర అంటే
ఎందుకు రేపే ఛాన్స్ ఉందా నీకు?
అక్క కొంచెం అటు తిరుగా.
వేసుకో, అన్నీ కలిపి చేతులు రెండు అవతల రెండు మంచిగా ఇది పండుగ ఏదైతే ఏముంటుంది.
మనం పోయి వచ్చినప్పుడు
మంచిగా చెప్తున్నా.
ఇదే చేసుకుంటా, పూలు తీసుకుంటా, బియ్యం పోస్తే అయిపోతుంది అని నేను అంటున్నాను. చూసినావా? సత్యం.
అక్క ఇటు సైడ్ చూడు.
పోయేసులే, ఇక అడ్డం అడ్డం ఉన్నారు, ఏం చేస్తాం చెప్తే.
ఎందుకు వామ్మో, ఇప్పుడే అను అమ్మవారు కూడా బయటకు పోతే నాకు భయం అవుతుంది. వస్తావు నువ్వు.
ఈమెతో 6 అవుతారు, ఇంకా ముగ్గురు ఉంటారు. ఈమె అయిపోతాయి, ఈ అమ్మ అయిపోతాయి, ముగ్గురు ఉంటారు ఇంకా.
సరే రమ్మను.
9 అంచనక్కతో 9 మంది అవుతారు.
ఓ సైడు
రాలేవా?
ఏంటిది?
చూద్దాంలే, వాన పడుతుంది కదా, వద్దులే, ఇబ్బంది పడద్దు. రాత్రిపూట అయితే కళ కొడుతుంది.
ఏమైంది ఇప్పుడు?
ఎల్ఈడి స్క్రీన్ పెడదామంటే రాత్రిపూట అయితే కళ కొడుతుంది, పొద్దున పూట ఏముంటుంది వెళ్తురే. మూక
ఎంతమంది అక్కతోటి?
2 4 ఉంటే ఇవ్వండి నాకు.
కథం 9, ఇంకొకరు కావాలి, వీళ్ళిద్దరు కాక.
వస్తూనే ఉన్నారు.
ఇది పెద్దగా
సరస్వతీదేవి అవతారం ఎప్పుడు మాకు చెప్పండి ముందస్తుగా.
అయితే ఎక్కడ ఎప్పుడుందో చూడండి సరస్వతి దేవి, అదే ఫాలో అవుతున్నాం కదా.
30 తారీఖు ఏమో ఉంది సరస్వతి.
మండేనా? మండేనంట.
1వ తారీఖు విజయదశమి కదా, 2వ తారీఖు విజయదశమి, 1వ తారీఖు దుర్గా, 1వ తారీఖు దుర్గాదేవి వస్తుంది.
2వ తారీఖు విజయదశమి. ఇంకొకళ్ళు ఉన్నారా? ప్రవీణ్ ఏమంటారా?
క్యాష్ మనకు కూడా సేవేలే.
సంధ్యక్క ఇంకెవరు ఉన్నారు?
ఇలా పోస్ట్పోన్ అయినందుకు సినిమా యాక్టర్ వస్తుంది మనకి, ఉజ్వల రెడ్డి అని మంచి సినిమా యాక్టరు, మంచి ఫౌండేషన్ ఫౌండర్.
ఇంకెవరు ఉన్నారు?
ఏమవుతుంది 10 అవుతారు. అమావాస్య ఉంది కదా,
ఇంకొక పోతున్నా, వాళ్ళు నేను వస్తున్నా.
అమావాస్య అయితే రైట్. అడ్డమడం దుర్గాకూరు జర. ఇలా 15 నిమిషాలు దాటుతుంది వీడియో.
తప్పి తప్ప
అక్క అట్టే తిరగక్క. అది పోయి చూసేది ఏం లేదు, పోసేది నేను కొట్టుకుంటా క్లాప్.
అక్క వస్తుంది. పాడండి అమ్మ పాటలు.
ఇటు లైన్ నిలుచుకోండి. సైలెంట్ అయిపోయారు.
మరి మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి, శ్రీ పార్వతీ దేవి చేకొనవే శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మి అమ్మ, నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, పాలించరావమ్మ పరమేశ్వరి, గౌరీ శంకరి, గౌరీ శంకరి, శ్రీ పార్వతీ దేవి
పెడతా పెడతా, ఈ హడావుడి అయిపోతే దీపం పెడతాను.
మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
నిన్న అంటే పెట్టించింది, తెచ్చి వస్తువులు వేసి
ఇంకొకటి సాంగ్ అంటే ఆనుచే వాడంటే ఒక పాట.
అయిపోయింది. ఇవాళ రేపు పాడతాం.
ఏ ఎవరికి రావు నువ్వు వాడు.
నీకేం పాడాలి?
రేపు మేమే వస్తాం, మేమే వాడుకుంటాం మా పాటలు.
అగో ఆంటీ పాడంటే ఆనుచే వాడు.
మీరే పాడరా? పాడు. పుట్ట మీది కొమ్మ భూతరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ వానలై కురువంగ వరదలై పారంగ ఎట్లా వస్తివి గంగ జడలల్లుక ఎట్లా వస్తివి గంగ జడలల్లుక పులితోలు వస్త్రంబు భూత కుడుకల పేరు నడుము వడ్డాలంబు నాగసర్ప నాగసర్ప దండి కొండలో నా కోగిలలు 106 కొండగొట్టి పిండి వంటలండి కొండగొట్టి పిండి జయ జయమంగళం నిత్య శుభమంగళం సత శివమంగళం.
ఇంకొకటి, ఇంకొకటి,
ఇంకా రాదు ఇక. ఇంకోళ్ళని వాడమను. చాలు ఇక ఒకటి వాడినా కదా.
ఇంకొకటి వాడాలి. మూడు రెండో ఆమె
అవో అంతమందిలో ఒకళ్ళు వాడతారు అమ్మవారిది అయితే పాడు.
జగదేక మాతను గొలిచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జే జే.
అక్క వచ్చినాక తీసుకోండి.
పర్వాలేదు. అలా ఒక్కొక్కటి గ్లాసు.
ఒక ఇరతాడు వేసుకో లోపల.
పిన్ని పోయేస్తా.
వచ్చినాక కూడా ఆగుతలేదమ్మా.
మంచిగా మొక్కు సురేష్ అన్న.
అంటారా మంచిగా మొక్కు
ఉండు, అట్లా దండం పెట్టుకొని నిలబడు.
పట్టుకొని
సురేష్ అన్న ఇక్కడ తిరుగు.
ఇక్కడ రారా నువ్వు కూడా. అరే ఆమె వైషు ఇక్కడ రా, ఇక్కడ నిలబడు.
యూత్ అందరు ఒకసారి నిలబడని తీస్తా ఫోటో.
ఇక్కడ నిలబడరా.
నువ్వు పాటు
పోతా టీలు తెచ్చిండు మేడం.
ఏమి సర్టిఫికెట్స్ అభిషేకం చేపిస్తారా మీరు? ఆ ఏరియా వాళ్ళ అక్కయ్య ఏరియా కదా. ముందు చెప్పింటే రాసేవాళ్ళేమో. రేపు అభిషేకం
అక్కడ చూడు మాధవి, ఒక్కసారి కూర్చో, కూర్చొని ఇచ్చుకుంటా.
వద్దు వద్దు, చూడొద్దు, మీ పని మీరు చేయండి.
సూపర్.
పూరి లక్ష్మక్క
ఇక కవర్ నాన్న, ఈ కవర్ బాగా.
తీస్తున్నా పెట్టేటప్పుడు వాడు మీరే.
క్లాప్స్ కొట్టు బేటా.
బోలంబా భవానీ మాతాకి. పాడు నీ పాటలిగా లిల్లీ వాడు, ఊపుకుంటా వాడు. అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే
జగదంబ భవానీ
they Amba Bhavani శారదే జగదంబ భవానీ శారదే
అంబా భవానీ శారదే జగదంబ భవానీ
శారదే వీణాపాణి శారదే జగదంబ భవానీ శారదే
వీణాపాణి శారదే జగదంబ భవానీ
నీ శారదే త్రిశూలధారి శారదే జై కనకాదుర్గా శారదే
శారదే జయ కనక
శారదే అంబా భవానీ శారదే జగదంబ భవానీ శారదే.
అంబా భవానీ శారదే జగదంబ భవానీ శారదే.
బోల్ పోచమ్మ తల్లికి.
జై.
వాడండి, పాడండి మంగళ, పాడండి.
ఇంకా మానస పట్టుకుని రారదు.
దాన్ని పట్టుకుందిరా.
పోండి, హారతి పట్టుకుపోండి. పో చిన్ని, పో పో, ఏం కాదు, ఇక్కడ సైడ్ గ్యాప్ ఉంది. పో మానస, నువ్వు పో.
పట్టుకుంటా, చిన్నగా ఉండదు.
అటం జరా బుడ్డా,
గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి వేల్పు
పట్టుకో పట్టుకో, ప్లేట్ పట్టుకో, ప్లేట్ పెట్టుకో, ప్లేట్.
ఆగాలి. ఊతే ఊతే ఇది ఎక్కువ ఊపితే
గైకొనుము హారతి
పో చిన్ని, ఇక్కడ ఉంది
ఉండండి.
గౌరమ్మ, మా ఇంటి వేల్పు నీ గౌరమ్మకు,
అట్లా కాదు.
అది.
మంగళారతి మాయమ్మకు.